పవన్ కళ్యాణ్ నటించిన గోపాల గోపాల మూవీకి చెందిన బాలీవుడ్ విలన్ మిథున్ చక్రవర్తి కుమారుడు విమో చక్రవర్తి హీరోగా నటిస్తున్న చిత్రం నేనెక్కడున్నా అనే మూవీకి story, screen play, dialogues, direction కోదాడకు చెందిన మాధవ్ నిర్మించబోతున్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మూవీ డైరెక్టర్ మాధవ్ మాట్లాడుతూ 7 కోట్ల బడ్జెట్తో తెలుగు, హిందీ రెండు భాషల్లో మూవీ నిర్మించామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అలాగే జర్నలిజం విలువలు, మహిళా సాధికారతపై తీసిన ఈ చిత్రాన్ని ఈ నెల ఫిబ్రవరి 28న రిలీజ్ చేస్తున్నామని తెలిపారు. అలాగే తనకెంతో ఇష్టమైన ప్రాంతం కోదాడ ప్రాంతమని, తన విద్యాభ్యాసం మొత్తం కోదాడలోనే పూర్తి చేసుకున్నానని, తన బాల్య మిత్రులు మొత్తం కోదాడలోనే ఉన్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. తనని ఆదరించి తన సినిమాని ఆశీర్వదిస్తే మున్ముందు ఇంకా పెద్ద సినిమాలు నిర్మిస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ సినిమాలో నటీనటులు మురళీ శర్మ, మహేష్ మంజ్రేకర్, ప్రదీప్ రావత్, శివాజీ షిండే, అభిమన్యు సింగ్, రాహుల్ దేవ్, బ్రహ్మానందం, తనికెళ్ల భరణి, పోసాని కృష్ణమురళి, సివిఎల్ నరసింహారావు, రవి కాలే, భానుచందర్ తదితరులు నటించగా డాన్స్ ప్రేమ్ రక్షిత్, లిరిక్స్ సుద్దాల అశోక్ తేజ, సంగీతం Shekhar Chandra, story, screen play, dialogues, direction మాధవ్గా ఉన్నారని మీడియా సమావేశంలో మాధవ్.
ఇక్కడ ఇంటర్ వరకు చదువుకున్నాను. డిగ్రీ చేసి పీజీ మల్టీమీడియా డైరెక్షన్ చేసి యూనివర్సిటీ నుంచి గోల్డ్ మెడల్ తీసుకున్నాను. ఆ తర్వాత నేను చేసిన షార్ట్ ఫిల్మ్స్ వాటికి నంది అవార్డ్స్ కూడా వచ్చాయి. ప్రస్తుతం నేను నేనెక్కడున్నా అనే ఒక తెలుగు చిత్రానికి డైరెక్షన్ చేశాను. ఇది హిందీ అండ్ తెలుగు భాషల్లో నిర్మాణం జరిగింది. బాలీవుడ్ హీరో మిథున్ చక్రవర్తి వాళ్ళ అబ్బాయి మిమో చక్రవర్తి ప్రధాన పాత్రలో, ఎయిర్టెల్ మోడల్ సషా చత్రి ఒక ఇంపార్టెంట్ రోల్లో ఉమెన్ ఓరియంటెడ్ మూవీ చేశాను. జర్నలిజం అండ్ పొలిటికల్ బ్యాక్డ్రాప్లో ఈ చిత్రం నడుస్తుంది. మంచి సస్పెన్స్ థ్రిల్లర్. ఇందులో బాలీవుడ్ యాక్టర్స్, టాలీవుడ్ యాక్టర్స్ ఎంతోమంది నటించారు. అయితే దాంతోపాటు నాకెంతో ఇష్టమైన కోదాడ ప్రజలు కూడా ఒక 10 నుంచి 15 మంది యాక్టర్స్ ఈ చిత్రంలో నటించారు. తర్వాత నాకు కోదాడ మీద ఉన్న ఇష్టంతో నా పేరులో కోదాడను కలుపుకొని డైరెక్టర్గా నా పేరుని మాధవ్ కోదాడగా మార్చుకున్నాను. ఈ చిత్రం ఈ నెల 28వ తారీఖున రిలీజ్ అవుతుంది. ముఖ్యంగా నేను పుట్టి పెరిగిన, నేను చిన్నప్పటి నుంచి సినిమాలు చూసిన రంగా థియేటర్లో ఈ సినిమా ప్రదర్శితం కాబోతుంది. మీ ఫ్రీ టైం బట్టి 28వ తారీఖు తప్పకుండా ఈ సినిమా చూడటానికి వస్తారని ఆశిస్తున్నాను. Thank you.